జమ్మికుంట పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. సోలార్ గృహ విద్యుత్ ఉత్పత్తి రంగంలో సరికొత్త శకం ఇప్పుడు మన జమ్మికుంటలో కార్తికేయ సోలార్ పవర్ జమ్మికుంట. నెలకు మూడు వందల రూపాయలు ఆ పైన విద్యుత్ యూనిట్స్ ను ఉత్పత్తి చేసి డెబ్బై ఎనిమిది వేల రూపాయల సబ్సిడీని అందుకోండి. ఇరు
జమ్మికుంట, వీణవంక మండల కేంద్రాల్లోని పలు గ్రామాలలో నాగుల పంచమి వేడుకలను మహిళలు అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. నాగుల పంచమి పర్వదినాన్ని పురస్కరించుకుని జమ్మికుంట, ఇల్లంతకుంట మండలాల్లోని పలు గ్రామాలకు చెందిన ప్రజలు ఉదయం వేళే పుట్టల వద్దకు చేరుకుని పూలు, పండ్లు నైవేద్యంగా సమర్పించి పుట్టల పాలు పోసి మొక్కులు చెల్లించుకున్నారు. ప్రతి సంవత్సరం నాగుల పంచమి రోజున పుట్టలో పాలు పోసినట్లయితే కుటుంబ సభ్యులంతా ఆరోగ్యంగా ఉండడంతో పాటు కోరిన కోరికలు తీరుతాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం. దీనిలో భాగంగా జమ్మికుంట పట్టణంలోని శివాలయంలో ఉదయం వేళ నుంచే భారీ సంఖ్యలో మహిళలు తరలి రావడంతో దేవాలయము కిటకిటలాడింది. అదేవిధంగా రామాలయం, అయ్యప్ప స్వామి దేవాలయం, వెంకటేశ్వర స్వామి దేవాలయం, వీణవంక మండలంలోని శివాలయం, రామాలయాలు భక్తులతో కిటకిటలాడాయి. ఆలయ పూజారులు నాగుల పంచమి పర్వదినం సందర్భంగా ప్రత్యేక పూజలు, అభిషేకాలను నిర్వహించారు.
పెళ్లి కాని వారు, లేటుగా పెళ్ళి అయ్యేవారు చేసుకుంటారు. పంచమి చవితి వేరు, నాగుల పంచమి.
చవితి వేరే అసలు చవితి కార్తీక పౌర్ణమి రోజు
ఆ! ఓకే.
ఇది నాగుల చవితి.
తర్వాత దోషం ఉంటే తొలగిపోవాలని, ఇంటిల్లిపాది ఆయురారోగ్యాలతో ఉండాలని చేస్తారు.
ఓకే. అదే.
చవితి అంటే పిల్లలకు పెద్దలకు దైవం నాగదేవత అందరినీ కాపాడుతుంది, అందరినీ చల్లగా చూస్తుంది నాగదేవత.
శంకరునికి ఆభరణము, కృష్ణమూర్తికి ఆభరణం,
నాగ
హ్మ్.
శంకరునికి ఆభరణం నాగదేవత, ఈ విష్ణుమూర్తికి శేషశయనుడు, ఆదిశేషుడు. ఈ పరమాత్ముడు భూమిని చేసే పాము మీదనే ఉంటాడు. బాంబు
అందరినీ చల్లగా చూస్తుంది నాగదేవత, పిల్లల్ని పెద్దల్ని
భూమిని ధరించే భరించేవాడు ఆ పాదిశేషుడు.
పిల్లల్ని పెద్దల్ని అందరినీ చల్లగా చూస్తుంది నాగదేవత. ప్రపంచాన్ని అందరినీ కాపాడుతుంది. ఓం నమో నాగదేవతాయ శంభో.
నమః.
మనసాదేవి ఈమె. ఆమె మన అందరికీ కోరుకున్న కోరికలు నెరవేరుస్తుంది. ప్రతి సంవత్సరం ప్రతి ఏటా ఇట్లనే పాలు పోస్తూనే ఉన్నాం. మాకైతే అనుకున్నవన్నీ జరుగుతాయి. అమ్మవారు సాక్షాత్తు ఉన్నది ఆమె. ఖచ్చితంగా ఏది నెరవే ఏది కోరుకున్నా నెరవేరుస్తుంది. వచ్చి పసుపు, కుంకుమ, పాలు, మళ్ళీ నైవేద్యాలు, అగరొత్తులు, అన్ని పండ్లు, మనకు నచ్చినవి ఏదైతే ఎప్పుడు స్టార్ట్ నుంచి ఎట్లా పెడతామో సేమ్ అట్లనే పెడతాం. ప్రతి ఇయర్ కంపల్సరీ పెడతాం.